Hello దోస్తులు, welcome back to మన విలేజ్ ముచ్చట్లు. అందరు ఎట్లా దోస్తులు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవ్వరు ఉద్దేశించింది కదా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. దోస్తులు, ఈ రోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం వన్ ఎయిటీన్. ఇక కొత్తగా ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, ఇక సబ్స్క్రైబ్ చేసుకుంటే అట్లా పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు వెంటనే మన వీడియో మీరు చూడొచ్చు. ఇక ఇప్పటి వరకు ఎవరెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you very much అండి. మన ఛానల్ గిట్లనే ఆదరిస్తుండండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని ఇక సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని చెప్పుండ్రి. అవ్వు దోస్తులు, మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తాము ముందు ముందు. ఇంకా ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అన్నట్టు వీడియోలు మంచిగా లాస్ట్ వరకు చూడండి దోస్తులు, అస్సలు స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు స్టోరీ ఏంటనేది అర్థమవుతుంది.
అరే మామ, ఈరోజు పెళ్లి సంబంధానికి పోయినరా. అస్సలు చేసుకోవాలనే ఆలోచన లేకుండే కానీ ఇక మా అమ్మ ఫోర్స్ చేసిందిరా. ఇక అట్లని చెప్పేసి పెళ్లి చూపులకు పోయినా. ఇక ఏమన్నా అనిపించిందా నాకు అసలు, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలా ఈ నుంచి. అమ్మ ఈ ఊరికి తీసుకొచ్చి మా అమ్మ నాకు సంబంధం చూసింది. ఇప్పుడు ఒక పోరు ఎట్లుంటుందో, ఎందుకు అవసరమా అనుకున్నా. కానీ మామ సూపర్ ఉందిరా పోరి మాత్రము, మస్తు మంచిగా ఉంది. ఇంకా ఆమె నాకు వైఫ్లా కావాలనేసి ఫిక్స్ అయిపోయినా.
అరే ఎవరికో లైన్ వేస్తున్నా అని చెప్పినావు, మరి దామేం కావాలరా?
అరే ఈయనకి అసలు విషయం చెప్పలే కదా, ఆమె ఆంటీ అని తెలియదు వీనికి. ఇక పడుచు పిల్ల అన్నట్టే చెప్పినా నేను. అయినా ఆగిన దగ్గర గా పోరికి ఆమెకి వేస్తున్న లైన్ అంటే చిన్నగా అయిపోతా, అది గట్లని గర్ల్ ఫ్రెండ్ లాగానే పెట్టేసేస్తా. కానీ ఇక పెళ్ళి అయింది, పిల్లలు అవన్నీ ఏం చెప్పలే వీనికి ఆ రోజు కూడా. ఇప్పుడు కూడా గట్లనే ఉండాలి. ఇక ఏం చేస్తాం, ఇక అట్లా చెప్తేనే మంచిగా ఉంటుంది, అంటే దోస్తాలు చాలా గలీజ్ అయిపోతాం.
ఏమైందిరా, ఏం ఆలోచిస్తున్నావు?
అరే మామ, గా పోరి ఇక మస్తు బిజీగా ఉందిరా, వాళ్ళు పెళ్ళి చేయరు అనేసి మాట్లాడుతుంది. ఇక క్యాస్ట్ ప్రాబ్లం అటు ఇట్లా అని అంటారంట. అందుకని చెప్పేసి ఇంకా పిల్ల మనం ఇట్లనే ఉండిపోదాము మంచిగా, ఇక ఫ్రెండ్స్ లాగా లవర్స్ లాగా ఉండిపోదాము అని అంటుందిరా.
ఇంకేంద్రా నీకు బంపర్ ఆఫర్. ఇగడ పోరి మంచిగా ఉందనేసి పెళ్లి చేసుకుని ఫిక్స్ అవుతున్నావు. గాడ చూస్తే ఇక నీ లవర్ పిల్లనే ఇక వాళ్ళ ఇంట్లో ఒప్పుకోనని చెప్పి పర్మనెంట్గా నీకు లవర్ లాగా ఉండిపోతా అంటుంది. ఇంకేం కావాలన్నా నీకు మంచి బంపర్ ఆఫరే దొరికింది.
ఓ ఎర్రి నాయన, రేపు రేపు పెళ్లి చేసుకుంటే నా పిల్లానికి గి గిదేనా సెటప్ అని తెలిస్తే ఎక్కడ ఏమైందో అనేసి నా భయం నాకుంది. నువ్వేంద్రా ఇంకా మంచిగా రెండు రెండు మెయింటైన్ చేయొచ్చు అన్నట్టు నాకే ఖుషి ఖుషిగా చెప్తున్నావు.
అంత బాగానే ఉంది మామ. ఇక నీకు సెటప్ ఉంది కదా, గపూర్ నాకు పరిచయం చేయరాదు.
అరే బుద్ధుండే మాట్లాడుతున్నావురా, నా పోరిని అడుగుతున్నావు ఏంది? ఏమనుకుంటున్నావు అసలు? ఈ అమ్మ లఫుట్గా.
అరే మామ ఉట్టిగానే అన్నాను రా, గాదానికి గంత గరం అయిపోతున్నావు.
కాదు మామ, నిజంగానే అన్నావేమనేసి మస్తు కోపం వచ్చింది నీ మీద. ఇక్కడి నుంచి ఇక్కడనే లేపి తేయాలనిపించింది, కోపం అంటే కోపం వచ్చింది. ఇంకెప్పుడు ఇట్లా మజాక్ కూడా మాట్లాడకు మామ, నాకు నచ్చదు ఇట్లా మాట్లాడితే. మామ తాగు మామ, మస్తు తాగు, ఎంత కావాలంటే తెప్పిస్తా, తాగు మామ, ఎంజాయ్ చెయ్యి.
ఇప్పుడైతే గంత గరం అయ్యిండు, అప్పుడే నవ్వబట్టే చూడు, వీడు పెద్ద సైకోలాగా చేస్తున్నాడు. ఇలా పెళ్లి చూపులకు పోయి పిచ్చెక్కినట్టుంది దీనికి మనోనికి.
ఏమైందో ఏమో ఇలా ఒక్కరు కూడా బయటకు వస్తలేరు, పొద్దు పోతలేదు. ఎవరితోనైనా అల్లనే పెట్టుకుందాం అంటేనేమో మా పిల్లగాడు మొత్తుకోబట్టే. ఇక ఏం చేతబ్బా, గిట్లనే కూర్చుంటే బోర్ బోర్ అవుతుంది. రావే రావే ఒక్కదానే కూర్చున్నా అని చెప్పేసి ఆలోచిస్తున్నా, అంతలోనే నువ్వు వచ్చినావు.
తిన్నావా మల్లవ్వ?
తిన్నా కూర్చున్నా, ఏం చేతు ఇంట్లో కూర్చొని అని చెప్పి ఇట్లా కూర్చున్నా, వస్తారేమో ఎవరన్నా ముచ్చట పెట్టుకుంటా కూర్చున్నామని.
అవ్వు రెండు రోజులు అవుతుంది అనిత కనిపిస్తలేదు, ఇంటికాడ లేదా? ఎడికన పోయిందా ఏంటి?
అదే అయిపోతుంది. ఇక దాని మొగడు మొన్న పొట్టు పొట్టు కొట్టిండు. ఇక ఆ దెబ్బలకు ఇక వాయ్ అబ్బా అదిగంగా బతికింది, కానీ వేరేళ్ళు అయితే సచ్చేటోళ్ళు మస్తు కొట్టిండు ఆ పిల్లగాడు. ఇంకా ఇంట్లోనే ఉంటున్నట్టుంది.
బాగానే ఉంటారు వాళ్ళు మొగలు, ఎందుకు కొట్లాడిర్రు?
కొట్లాట కాదే అమ్మ, ఇగో ఇది నుంచుకుంది కదా, గా విషయం మొగనికి తెలిసింది. ఇక మస్తు కొట్టిండు, కన్నంతా కావరకపోయిందంటే గంత గట్టి కొట్టిండు.
వాయమ్మ ఎప్పుడు తెలిసిందిరా? నేను ఇంటికాడనే ఉంటే నాకు తెలియపాయే.
గదే చెప్పుదామంటే నువ్వేమో కనిపిస్తలేవు, నేనేమో చెప్పపోతే. కాలు గుంజతలేవా అని కూసరాదు.
అయితే ఆల్మోగళ్ళు మస్తు వీక్లా అన్నట్టున్నారు, అందుకే నా రెండు రోజుల నుంచి ఎందుకు అబ్బా కనిపిస్తలేదు, ఈ రంగనే ఉంటుంది ఇంటి ముంగటికించి ఒక్కసారి కనిపిస్తలేదు అనుకున్నా. ఇక జరిగింది. మరి ఆడొస్తలేడా ఇప్పుడు? ఏమైంది రెండు రోజులు అవుతుంది కనిపిస్తలేదు అని చెప్పేసి
ఏమో వాడు కూడా సప్పుడు లేదు సుప్పుడు లేదు, మరి ఉన్నాడో లేదో వాడు గుట్లా. వీడికైతే ఏం రాలేదు, కనిపించలేదు. ఇక గానిత మొగడే అక్కడ వాయే.
పోయి కలిసి వస్తామా అనితని ఏం చేస్తుందో మాట్లాడొద్దాం, పలకరిద్దాం. గంతగానం కొట్టిండు మొగడు, ఇక గీసింది తెలిసినా కూడా పలకరియకపోతే ఎట్లుంటది?
ఊకోవే అవ్వ, ఏం మాట్లాడుతున్నావు? గజ్జేసిన పనికి ఏ మొగడు ఊకుంటాడు? సప్ప సప్ప సప్పరిచ్చిండు, ఇంకేంది ఇంకా పోయామని పరవశిస్తా అంటావు?
ఏమో సార్ అయితే పలకరిస్తే బాగుండు అనుకుంటే.
అగో వస్తూనే ఉండు కదా అలా మొగడు.
ఏం పిల్లగా పానం మంచిగా ఉందా?
ఆ మంచిగానే ఉంది అవ్వా. ఏంది గిట్లా కూసుర్రు బయట?
ఏం చేతు ఇంటికాడ ముసలోడు రచ్చగడ్డ మీద కూర్చున్నాడు, ఇక నాకేమో ఎక్కడ పొద్దు పోతలేదు. ఏం చేతు అట్లానే మళ్ళా దానికన్నా వస్తామని చెప్పి వచ్చిన.
సరే సరే, కానీ కానీ మరి.
చూసినావా ఇంట్లో గంటలల్లో అయ్యింది. అనిత గురించి ఏం చెప్పకుండానే పోవట్టే అట్లాగాడు.
అది చేసిన సుఖమైన పనికి ఇంక అందరికి ఎప్పుడు కూర్చుంటాడు. ఇప్పటికే ఇజ్జతమైనట్టు అయ్యింది ఆ పిల్లగానికి. ఇగో నన్ను చూసి కూడా వల్కరి ఎక్కువ పోతుండు, లేదంటే మంచిగా వదినమ్మా ఏం చేస్తున్నావు అని అడిగేటోడు. ఇప్పుడు చూడు ముఖం చిన్న చేసుకొని పోతుండు పిల్లగాడు. ఇక నాకు ఆ విషయం ఎప్పుడో తెలిసిన విషయమే ఆయే. ఇక నేనేమనుకుంటా చెప్పు, అయినా గా పిల్లగాడికి అంత బాధపడబట్టే చూడు, దానికి సిగ్గుండాలి అనితకి గింతనన్నా. షి పాడుగాను.
నయమైంది పోయి వలకరిద్దాం అనుకున్నా, గా టైంకు గీ పిల్లగాడు వచ్చి ఉంటే ఈ ఆమె సుఖమైన పని చేసిందని వలకరి వచ్చిన ఆరు మీరని మా కూడా అనేటోడే ఏమో.
<laughs> అవునే,
మా అత్త అయితే ఎన్ని రోజులైతే నా తోటలల్లో పెట్టుకోబట్టి అనరాని మాటలు అంటుంది. నాకేమో శరం వచ్చి ఇంట్లోకి చెల్లిపోబుద్ధి అవుతుంది, నా మొగడేమో వెళ్తానే లేడు, ఏం చేతో ఏమో.
ఈ బాధతోటి మా ఇంటికి పోతే మా వాళ్ళు ఎంత బాధపడతారో, నా బిడ్డకి ఏం కష్టం వచ్చిందో, ఇక ఇంటికి వచ్చింది లేదంటే ఎప్పుడు రాలేదు అనేసి వాళ్ళకి అర్థమవుతుందేమో అని చెప్పి పోబుద్ధి అయితే లేదు. ఏం చేస్తున్నావు ఏమో, నా బాధ ఎవరు చెప్పుకుందో నాకేం అర్థమవుతలేదు. ఎవరికైనా చెప్పుకుంటేనేమో మా అత్త లొల్లి లొల్లి పెట్టుకుంటుంది, ఇంటి వ్యవహారం అంతా తీసుకుపోయి మంది చెప్పుకుంటున్నావే అని చెప్పి మస్తు తిట్టింది. ఇంక ఇప్పుడు ఎవరికి చెప్పుకుందో నేను? నా తల్లిగారు చెప్తానేమో నా అత్తగారి ఇల్లుకు చెడ్డ పేరు వస్తుంది, ఎట్లా చేతు? వాయప్ప వాయప్ప ఎంత తలపోటు లేస్తుంది నాకు, మస్తు నెత్తిన వస్తుంది. ఏం పెట్టే టెన్షన్కి ఏం చేయాలో అర్థమైతలేదు. ఈయన ఎక్కడ పోతే అక్కనే పోతాడు, ఓ గోలన్న తెచ్చిస్తాడేమో వేసుకున్నాను వందమంటే ఈయననేమో రాడు, పిల్లలేమో రాత్రికి వస్తారు. ఏం చేతు ఇప్పుడు నాకేమో చేత కూడా అయితలేదు, జ్వరం వచ్చేటట్టుంది. గిట్లనే అడ్డమన్న అరుగుతా. సైవా కుక్కలు, ఈ కుక్కలు వాడగాను ఒక్కటే వచ్చి పడతాయి ఇంటికాడనే. పిల్లులు అట్లే వస్తాయి, కుక్కలు అట్లనే వస్తాయి. ఏం చేస్తున్నావో ఏమో ఇంటికాడ మొత్తం పొక్కిలు పొక్కిలు చేస్తున్నాయేమో కుక్కలు. ఇక పిల్లులు ఒకటి ఏరి ఏరి ఎంత ఖరాబ్ చేస్తున్నవి. ఇడనేమో ఎవ్వటి ఏనికలే చక్కగా ఉన్న కోడళ్ళకి పని అంటే భయం అవుతుంది, మొత్తం నా పనానికే పెడతారు పనంతా. ఇక వంటలు చేపించుకునే కాక జంతువులు కూడా నాతోటే చేపించుకోబట్టే. ఇంట్లో ఉన్న వాళ్ళకేమో పని చేయనికే శాత కాదు, బయటకు పోయి బతుకుర్రు అంటే అట్లా బతకనికే శాత కాదు. మరి ఇంకెట్లానో ఏమో నా పనానికి పడ్డారు అందరూ. సిగ్గు శరము రోషం ఏమైనా ఉన్నవంటే ఇంట్లోకి చెల్లిపోవాలి మనుషులు అన్నప్పుడు, ఊకే చెప్పించుకోవద్దు నాతోటి. నన్ను అంటుంది మా అత్తమ్మ, ఎందుకు ఏమో ఇంతగానో నా మీద కక్ష కట్టింది, ఇప్పటికీ నాకు నెత్తిన వస్తుంది బాగా, ఇవనే మాటలకు అస్సలు అయితలేదు నాతోటి, గిట్ల పెట్టుకుంది ఎందుకు? ఒక్కరోజు బట్టలు ఉతకనందుకు ఇంత పెద్ద రాద్ధాంతం చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కళ్ళల్లో పెట్టుకుని పళ్ళల్లో తీస్తుంది నన్ను. ఇంకెన్ని రోజులు ఏమో ఈ కష్టాలు. నా మగడు ఆ రోజు చెప్పిందంటే ఆ రోజు పట్టించుకున్నాడంటే ఈ రోజు వరకు ఒక్కసారి ఏమైంది మా అమ్మ నువ్వు ఎందుకు కొట్లాడుతున్నాను ఒక్కరోజు పట్టించుకొని వాళ్ళ అమ్మకు ఒక్కరోజు చెప్పింది లేదు. ఏమనంటే నన్నే అంటాడు, నన్నే ఆరిపోసుకుంటాడు ఆయన కూడా. నా మగడు అంతకే ఉన్నాడు, మా అత్త అంతకే ఉంది, నా బాధలు ఎవరు చెప్పుకుందు నేను? చూడు దానికి పానం ఎట్లుందో ఏమో, ఎందుకు దాన్ని తోలుకోవాలని అనుకుంటుందా? వచ్చి ఇక నేను ఇక్కడ కూర్చున్నా, వచ్చింది ఇక్కడ కూర్చొని ఎండ పడే ముచ్చట పెట్టబట్టే కుక్క మీద పెట్టి పిల్లి మీద పెట్టి నన్ను అనబట్టే. నాయనమ్మా ఓ బాడతావు ఏందిరా ఇంత తొందరగా వచ్చినావు, బడికి పొమ్మంటే పగోతి ఇంటికాడనే ఉంటా అంటావు, ఎందుకు ఇంత తొందరగా వచ్చినావు నువ్వు?
అమ్మ ఏందే ఊకే తిడతావు, ఎప్పుడు వచ్చినాక ఇప్పుడే కదా నేను వచ్చింది, ఇవాళ హాఫ్ డే ఉందంట, మధ్యాహ్నమే వదిలేసిర్రు, ఇక వచ్చిన దానికి నన్ను తిడతావేందే, నేను రోజు వస్తున్నట్టు రోజు మంచిగా పోతూనే ఉన్నా కదా బడికి నేను. ఓయమ్మా చూడే నాయనమ్మ తిడుతుంది నన్ను.
చెప్పు, మీ అమ్మ చెప్తే నాకేమైనా భయం అనుకుంటున్నావా?
రెండు కలిగిస్తా బాడుకోవు అనుకుంటున్నావు, దాని పని నీ పని చేస్తా చక్కగా అవుతారు.
ఏమో నేను ఏమన్నా అనేసి నన్ను ఇట్లా అంటున్నావు? నేను ఇప్పుడే పోతా పో, బయట ఆడుకుంటా పోయి ఇంటికి రాను పొద్దు ఇంకా దాకా.
పో బాడుకో పో, మీ అమ్మనేమో ఇంట్లోండి పని చేయదు, నువ్వేం బయట తిరగనికవు. వచ్చి చదువుకునేది లేదు, ఇంత నాయన మాకు సాయం చేతావు అనేది లేదు, గా పప్పులు ఉప్పులు పట్టుకొస్తావు అనవు, ఆ దుకాణం పోయి.
ఓయమ్మా ఏమైందే నీకు? ఆ నాయనమ్మకి ఇంతగానం తిడుతుంటే సప్పుడు చేయకుండా గట్లా కూర్చున్నావు?
ఏం చేత బిడ్డ, మీ నాయనమ్మ మన మీద చాలా కక్ష పెట్టుకుంది, అంటే మస్తు మాటలు అంటుంది, నేనెవరు చెప్పుకుంది బిడ్డ?
ఓ నాయనమ్మ ఏమన్నంటే నన్నాను కానీ మా అమ్మ నన్నవంటే చూడు మంచిగా ఉండదు మళ్ళా. మా అమ్మనేమన్నావే నువ్వు? మా అమ్మ బాధపడుతుంది. ఓయమ్మ గీ ముసలి ఏమంటే అది పడాలనే మనము నడువే మనం పోదంపా, పోయి పట్నం పోయి మంచిగా ఉందంపా, మంచిగా ఆడ పోయి చదువుకొని నేను మంచిగా కష్టం చేసి నీకు మస్తు డబ్బులు తెచ్చిస్తాను నడువమ్మ. అమ్మో ఈ ముసలి ఎంత అంటే అంత మాట్లాడుతుందా నిన్ను?
పో బాడుకో పో, మిస్టర్ అనుడు ఎంతగానో ఉంది, గిద్దంత లేడు కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు బాడుకో. ఎవరు నేర్పిస్తురా నీకు ఇవన్నీ? పిల్లగాడు మాట్లాడే మాటలకు కూడా నన్నే అంటుంది చూడు, నేనే నేర్పిస్తున్నా అన్నట్టు అర్థం చేసుకుంటుంది, గిట్లా చేస్తుంది మా అత్త. ఏమన్నా పడుతున్నా కదా అని చెప్పేసి రాసి రంపాల పెడుతుంది నన్ను. మాటకు మాట అంటేనేమో ఓర్చుకోదు, లేదంటేనేమో గిట్లా తిట్టి వస్తుంది నన్ను. జర్రా నాకు గీ తలనొప్పి అయితే తక్కువ కానీ ఇక అన్ని పనులు నేనే చకచక చేసుకొని ఈమె నోటి తగలకుండా ఉంటా. ఏమిరా బాడుకోవు, నువ్వు మీ అన్న మీ అమ్మ మీ అయ్య అందరు నాతో పని చేయించుకుంటారు, నేను తెచ్చిన కూలి పైసలు వాడుకుంటారు, అన్నీ చేస్తారు, నేను ఒక్క మాట అంటే వాడరు మీరు.
ఓయమ్మ ఇగో నాయనమ్మకేమో అయ్యిందే ఊకే తిడుతుంది, నేను పోతున్నా బయటికి ఆడుకోనీకి, ఇగో బ్యాగ్ ఈడ పెట్టేసి పోతా చూడు. ఈ అమ్మ ఏమైందే ఏమో మా నాయనమ్మకి, మా అమ్మనేమో ఒక మాట మాట్లాడతలేదు, సప్పుడొకట కూర్చుంది. ఈ ముసలి ఎందుకు తిడుతుందో నాకు అర్థమవుతలేదు. ఇదే మంచి మోక, మంచిగా బయటకు పోయి ఆడుకొని వస్తా, సాయంత్రం నా ఇంటికి వస్తా, చక్కగా అవుతారు అందరూ. వాళ్ళు ముఖం మడుచుకున్నారు, నేను మంచిగా ఆడుకోవచ్చు బయట.
ఇంట్లో అందరు చుట్టాలు వచ్చారు కానీ అందరు వచ్చింది నా కోసమే. ఇక అన్ని ఐటమ్స్ చేసి పెట్టాలి, కొంచెం స్వీట్ ఇట్లా చేసి పెడతా, అందరు తింటారు.
అమ్మ సుజాత,
ఏందత్తమ్మా?
పాలు తాగినావమ్మా?
లేదత్తమ్మా, ఇప్పుడు తాగాలి.
వాయమ్మో ఇంకా తాగలేదా? ఏం చేస్తున్నావురా? అప్పటి నుంచి కిచెన్లోనే ఉన్నావు. ఇంటికి వచ్చిన చుట్టాలు అందరేమో పన్నారు, ఇంకా లేవలేదు. నాకు అందరూ పన్నారు కదా, ఇంట్లో కూర్చొని ఏం చేద్దామని చెప్పేసి బయట కూర్చున్నా. ఇప్పటి వరకు ఇన్ని పాలు తాగిండొచ్చు పిల్ల అనుకుంటున్నా, ఇంకా తాగకుండా ఏం చేస్తున్నావురా నువ్వు? రెండు మిషన్ ఎక్కడ పోయింది? మిషన్ వచ్చే అలా బిడ్డ వచ్చే స్వీటీ అందరికి అంతగానో నిద్రపోతే ఎట్లా? వచ్చినప్పటి నుంచి తిన్నారు వన్నారంటే ఈ సాయంత్రం అయింది, ఇంకా లేవనే లేదా వాళ్ళు?
అయ్యో పడుకోనిలే అత్తమ్మ, ఇక రోజు వాళ్ళ ఇళ్ళలో ఎవరి ఇళ్ళలో వాళ్ళకి పనులు ఉంటాయి, మా ఇంటికి వచ్చినప్పుడన్నా కొంచెం రెస్ట్ తీసుకుంటారు, పర్లేదు తీ ఉండని.
నీకేందమ్మా నువ్వు మస్తు మాట్లాడతావు, ఉత్త మనిషివి కాదు నువ్వు. ఇక ఏం లేదు నా కొడుకు చూసిందంటే ఇక నాకుంటాయి మామూలుగా ఉండవు మాటలు. ఇక రెండు గసీట్ ఏం చేస్తుంది వయసు పిల్ల గిటాంలో వంట అది అంతగానము. తల్లి అంటే వన్నదేమో దానికి కాపలా కాస్తుంది, దానికి చేసి పెడుతుంది మస్తు పని. పంతే వండిందేమో తల్లి, ఇదెందుకు వండింది ఇంతగానం ఇవాళ? స్వీటీ, ఏ స్వీటీ.
ఏంటత్తమ్మా పిలిచావు?
ఏంటత్తమ్మా పిలిచావు? శుద్ధ పూసలాగా మాట్లాడబడుతుంది. మీ అక్కకి ఏమన్నా హెల్ప్ చేస్తే కాదా, సాయం చేస్తే ఏమవుతుంది? కిచెన్లో ఉండి పొయ్యి మంచిగా కొత్త వన్నావు బెడ్ మీద.
అయ్యో ఏంటత్తమ్మా, నేను మా ఇంటి కోడలు, నాకు పిలిచి మరి అర్థమని చెప్తున్నా పని.
ఏమే నువ్వు ఎక్కువైతుంది, చాలా మాట్లాడుతున్నావు నువ్వు మాటలు. చేసే పనులేమో వంక టింకర పనులు, ఏదో పని చెప్తేనేమో ఏందత్తమ్మా నా చెప్తున్నావు అంటున్నావు. నువ్వు ఇక్కడికి వచ్చింది ఎందుకే, తిని వండనికేనా?
అబ్బా ఈమెతోటి నస స్టార్ట్ అయింది ఇక నాకు ఇప్పటి నుంచి. ఇక ఏమేమంటుందో ఏమో, ఊకేనంటే ఉన్న ఆఫీస్కి వెళ్ళిపోయినట్టు అయిపోయేది. ఇక ఆ పని చెయ్యి ఈ పని చెయ్యి అని చెప్పేసి నన్ను పీక్క తినేటట్టుంది. చెప్తా వీళ్ళ సంగతి ఇప్పుడు కాదు, మెల్లమెల్లగా చెప్తా.
ఏందే మాట్లాడుతుంటే అక్కడనే మళ్ళీ ఇక్కడ చూడను కూడా చూడవు.
లేదత్తమ్మా, నేను ఇప్పుడు మీ ఇంటికి గెస్ట్ లాగా వచ్చిన, అలాంటప్పుడు మీరు నన్ను మంచిగా పిలవాలి, పలకరించాలి. కానీ ఎప్పుడు ఏదో ఒకటి అంటావు ఎందుకు, నన్ను తిట్టేదాకా నీకు మనసు పోదా చెప్పు?
గదంతా కాదు, సుజాతకు సాయం చెయ్యి. పొద్దున్నుంచి పిల్ల కిచెన్లోనే ఉంది, మంచిగా వండి పెడితే తింటున్నావు పంతున్నావు. పాలు కూడా తాగలేదంటే ఉత్త మనిషి కాదు, జరంటి పాలు గరం చేసిస్తే తాగుతుంది కదా.
నువ్వే అంటున్నావు కదత్తమ్మా పొద్దున్నుంచి కిచెన్లోనే ఉంది అని చెప్పి, మరి పెట్టుకొని తాగొచ్చు కదా.
గీ ఎటకరం మాటలే మాట్లాడకు. పొద్దున్నుంచి కిచెన్లోనే ఉందంటే వేరే పనులేం లేవా? పని మీద పడి పాలు తాగకుంటే అట్లనే ఉన్నట్టుంది. జరా గుర్తు చేసి పాలు ఇచ్చేది తెలియదా నీకు?
అబ్బా ఈమెతోటి నసేందో ఏమో, పెట్టిస్తే సరిపోతుందిలే, చెప్తా పెడతా పోను అని. సరే అత్తమ్మ నువ్వు వెళ్ళు, నేను చాయ్ పెట్టిస్తా.
ఏయ్ నీ మతి పోయిందా ఏంది, చాయ్ పెట్టిస్తాన పడితివి? నాకు కాదే చాయ్, మీ అక్కకు పాలు పెట్టి అని చెప్పినా.
ఓ అదే అత్తమ్మ, ఆ అక్కకి పాలు పెట్టిస్తా, నీకు చాయ్ కూడా పెట్టిస్తా, పో పోయి హాల్లో కూర్చోపో మంచిగా.
డబ్బులు తీసుకుంటారా వస్తుంది పెళ్లి పిల్లలాగా ఇంట్లో వంతది. ఆనాడు వీళ్ళతో చేపించుకొని చేపించుకొని తింటది, పంతది, లేస్తుంది, పోతుంది, వస్తుంది. వీడికి వచ్చినాక కూడా ఒక పని ముట్టదు. నాడు వీళ్ళు అంటే ఊరుకున్నది కానీ నేను అత్తే అస్సలు ఊరుకోను. ఇట్లా పని బాట లేకుండా అస్సలు పని మీద ఓయం లేకుండా ఉంటే.
ఏంటి సుజాత, పొద్దున్న నుంచి చూస్తున్నాను, మధ్యాహ్నం బావ తినని కూడా రాలేదు. ఏదో పని ఉందంట అందుకని చెప్పేసి రాలేదు, మధ్యాహ్నం రాను అని చెప్పిండు. బావ అలా ఏమనడే, నేను వస్తున్నా అని తెలిసి ఉండొచ్చు, అందుకని చెప్పేసి నువ్వు బావని తొందరగా ఆఫీస్కి పంపించేసినట్టున్నావు, ఇంకా మధ్యాహ్నం కూడా ఏం రాకు అని చెప్పేసి చెప్పినట్టున్నావు, అందుకే బావ రాలేదు. లేదంటే ఎప్పటి నుంచో బావ ఆఫీస్ నుంచి మధ్యాహ్నం తినడానికి ఇంటికి వస్తాడు, అలాంటిది ఈరోజు రాలేదంటే నువ్వు నాకు భయపడి బావని రానివ్వలేదు ఇంటికి అని అర్థమయ్యింది.
ఈ మాత్రం భయం ఉంటే చాలులే. ఏ స్వీటీ, మంచిగా ఉండు, జాగ్రత్తగా మాట్లాడు మాటలు. ఏమి నాటకాలు పడుతున్నావు? నీకు నేనెందుకే భయపడతా? మరేంటి బావని మధ్యాహ్నం రానివ్వకుండా చేసావంటే దాని అర్థమైంది? సరే ఒకటి అడిగితే చెప్తావా? ఈ రోజు అంటే బావని మధ్యాహ్నం రానివ్వలేదు, మరి నైట్కి రానివ్వవా? నైట్కి ఎలాగో వస్తాడు కదా. నేనైతే ఇప్పుడంతలేం పోను, అదే ఏదో చేసి ఇక్కడి నుంచి ఆఫీస్కి వెళ్తాను, ఆఫీస్ నుంచి ఇక్కడికి వస్తాను, కానీ మా ఇంటికి పోనే పోను. ఇప్పటి నుంచి నీకు బావకి మధ్యలో నేను ఖచ్చితంగా దూరుతాను, చూడు ఎలా ఉంటుందో. ఈసారి మాత్రం బావని నా దారిలోకి తెచ్చుకునే తీరుతా. స్వీటీ చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ అంతలో నువ్వు ఉంటే చాలా మంచిది, లేదంటే అస్సలు బాగోదు చెప్తున్నా. నువ్వు అసలు దేని గురించి వచ్చినావు, ఎందుకు ఇలా ఉంటా అంటున్నావు? నేను పిన్నితోని మాట్లాడతాను, ఇలాంటి చేష్టలు నా తన మాట్లాడితే అస్సలు వనికిరాదు. ఏ కూల్ కూల్, జస్ట్ జోక్ చేసా, దానికి అంత రియాక్ట్ అయిపోతావేంది? కూల్ సుజాత కూల్, ఇలాంటి పనికి మళ్ళీ జోక్స్ వెయ్యకు నా దగ్గర. నువ్వు నాకు పాలు పెట్టించి అక్కర్లేదు, పోయా. వామ్మో పెట్టిస్తేనే తల్లి, లేదంటే అత్త ఇప్పుడు నేను బయటికి వెళ్ళింది అనుకో నన్ను సావదొబ్బుతుంది. పోయిందా నీకు ఆమెకింత చాయ్ పెడతా, నీకు ఇన్ని పాలు పెట్టిస్తా, నేను పోతా. అంతేగాని మా లేని పనులు నాకొద్దురా బాబోయ్, అత్త నోటికి తగలాలంటే నాకు ముందే భయం.
అంత భయం ఉన్నా కానీ ఎందుకే నా దగ్గర పిచ్చి పిచ్చిగా వాగుతున్నా? ఇవన్నీ ఇప్పుడు నువ్వేమన్నావు అన్నీ నేను పోయి అత్తకు మనకి చెప్పనా?
వద్దే తల్లి, ఆమెకు చెప్తే నేనేదో ఫన్నీగా అన్నా నీతోటి, నేను ఇక్కడ ఏం ఉండిపోను, నాకైనా వర్క్ ఉంది, నాకు ఒక బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడు, నువ్వేం టెన్షన్ పడకు.
చెత్త మొహం దానా.
ఏమో అంటున్నావు? నేనేం అంటలేనులే. ఏదో ఉత్త మనిషి కాదు, మళ్ళీ ఎందుకు సతాయించడం, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోవాలి కానీ ఈమెను ఏమనకూడదు. కానీ కాకపోతే బావ నన్ను పెళ్లి చేసుకుంటే నా కడుపులో పెరగవలసిన బిడ్డ తన కడుపులో పెరుగుతుంది. నాకు అది తలుచుకుంటేనే నచ్చట్లేదు. వీడికి అసలు ఊరికేనంటే వచ్చిన ఇవన్నీ చూసి నేను చూసి తట్టుకోలేకపోతున్నా అసలుకే. మా అమ్మ నానాలి ఫస్ట్, నేను రాని తల్లి, నేను రాను అంటే వినలేదు. చూడు ఇక్కడికి వచ్చినాక నా మైండ్ అంతా పాడైపోయింది. ఇప్పుడు మళ్ళీ అక్కడ ఆలోచించవలసి వస్తుంది. చూస్తా ఏమవుతుందో ఏమో, రేపు వెళ్తా అంటాను, అమ్మ ఏమని అంటదా, వెళ్ళు అంటదా లేక వద్దు అంటదా చూస్తాను. ఆ తర్వాత ఇంకేమన్నా జరగని. స్వీటీ వెళ్ళు స్వీటీ, ఇంకేం లేదు నీకు ఆ పని. ప్లీజ్ సుజాత అలా ఫీల్ అవ్వకు, జస్ట్ జోక్ చేశాను చెప్పాను కదా. ఈ కామెడీ కూడా అప్పుడప్పుడు ఎంజాయ్ చెయ్యి నువ్వు. ముందే ఉత్తమ మనిషివి కాదు, చాలా హ్యాపీగా ఉండాలి. ప్రతి చిన్నదానికి అలా రియాక్ట్ అయితే ఎలా చెప్పు? నార్మల్ అవ్వు, కూల్. పర్లేదు నేను కూల్గానే ఉంటాను, కానీ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళమ్మా తల్లి, నేను అత్తకి చాయ్ పెట్టి తీసుకొస్తాను. నువ్వు పెడితే తాగను కూడా తాగదు, నేను ఎట్లాగో పాలు పెట్టుకొని నేను తాగుతా, కానీ నువ్వైతే వెళ్ళి ఇక్కడి నుంచి. ఓకే నీ ఇష్టం.
వసే సుజాత, నువ్వు నా భావం చేసుకున్నందుకు మంచిగా హ్యాపీగా ఉన్నావు. ఈ ప్లేస్లో నేను ఉండవలసింది ఇప్పుడు నువ్వున్నావు. ఇంత హ్యాపీనెస్ నా లైఫ్లో కూడా ఉండేది. ఇదంతా నువ్వు వచ్చినందుకే నాకు దూరం అయిపోయింది. ఎలా ఉండాలనో ఏమో నాకు అసలు అర్థం కావట్లేదు. నీ కడుపులో బిడ్డ నువ్వు చాలా హ్యాపీగా ఉన్నారనేసి నాకు అర్థమైంది ఇక్కడికి వచ్చాక.
ఒరే బావా, నువ్వు ఎప్పుడు వస్తావురా? నీతో మాట్లాడాలి నేను. నేను అనుకుంటానే ఉన్నా ఇది వస్తే ఏదో ఒకటి అంటుంటుంది, నన్ను బాధ పెడుతుంది అనేసి. ఇప్పుడు అదే జరుగుతుంది. ఇంతకుముందు అంటే నాకు ఏం అనిపించలేదు, కానీ ఇప్పుడు నా కడుపులో బిడ్డ ఉంది, ఆ బిడ్డకి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందేమో అని భయం అవుతుంది. ఒక్కోసారి బాధపడొద్దు, కాకపోతే గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలనుకుంటున్నా కానీ ఏమో ఎట్లా ఉంటానో ఏమో. దీన్ని ఎట్లయినా సరే తొందరగా పంపించేసేయాలి ఇంటి నుంచి. ఇది ఉంటే నాకు మనశ్శాంతి కరువు అవుతుంది. ముందే ఇట్లాంటి టైంలో ఇక మొగళ్ళకి ఆడళ్ళు ఇట్లా దగ్గర ఉండకూడదు, ఇలాంటి వాళ్ళు ఇట్లా ఉంటే చెడిపోతారు. అయినా నా బావ లాంటి వాడు కాదు, కాకపోతే జాగ్రత్తగా ఉండాలి అంతే. బావ వచ్చాక అసలు పక్కకి జరగనివ్వను, అసలు బెడ్రూమ్కి తాళం వేసుకొని పడుకుంటాను. లేదంటే ఈ దొంగ మొహంది లేనిపోయిన డ్రామా చేసి బావని ఎరికిచ్చేసేస్తుంది. పాపం లేనిపోయింది ఆయనకు బాధ, నాకు బాధ, మళ్ళీ నేను పది మాటలు అనవలసి వస్తుంది ఆయనని. నేను ఎంత అర్థం చేసుకున్నా కానీ ఇది చేసే చేష్టలకి ఒక్కోసారి భయమవుతుంటుంది, అమ్మో నిజంగానే తప్పు చేసేసిండేమో నా భర్త అని చెప్పేసి.